నమస్తే అండి. ఈరోజైతే నేను చాలా టేస్టీగా ఉంటే పప్పు గోంగూర చేస్తున్నానండి, ఆంధ్ర స్టైల్. చూడండి, ముందైతే నేను 400 గ్రాములు కందిపప్పు అండి శుభ్రంగా కడిగేసి స్టవ్ పైన పెట్టుకున్నాను కుక్కర్లో వేసి. ఇప్పుడు ఇది బాగా ఉడకాలంటే కొద్దిగా నూనె వేసుకోవాలండి. ఇందులో ఒక 2 స్పూన్లు అంత వేసుకుంటే సరిపోద్ది. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. పసుపు అండి, పసుపు అయితే కొద్దిగా నేను ఎక్కువే వాడతానండి. మీ ఇష్టం, మీరు ఎంత వేసుకుంటే అంత వేసుకోవచ్చు, తక్కువ వేసుకుంటే తక్కువ, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ. అలా ఇందులోనే కారం కూడా వేసుకుందామండి. పప్పు గోంగూర కదండి, కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. 4 చెంచాలు పావు వేసానండి నేనైతే. చూడండి, ఒక 4 టమాటాలండి సన్నగా కోసుకున్నాను. ఒక 10 పచ్చిమిరపకాయలండి, పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవాలండి ఈ గోంగూర పప్పుకి. ఇప్పుడైతే ఇవి కూడా వేసేసుకుందాం మనం, పచ్చిమిరపకాయలు టమాటాలు కూడా వేసేసుకుందామండి. ఇందులోనే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర అండి, పుల్ల గోంగూర 2 కట్టలండి వేసేసుకుందాం. టైం ఉంటే కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఇంకా టేస్ట్ అండి పప్పు గోంగూర. కట్టెల పొయ్యి ఉన్న వాళ్ళైతే అలాగే వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద అయితే గోంగూర ఇలా ముందే వేసుకోకూడదండి, పప్పు ఉడికిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే ఉడకదు. కుక్కర్లో కాబట్టి పప్పు ఉడికిపోద్ది. చూసారు కదా, ఇలా బాగా ఇలా నొక్కి పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసి పప్పు 5 విజిల్స్ వేయించుకుంటే బాగా ఉడుకుద్దండి పప్పు అన్నది. చూడండి, కుక్కర్కి అయితే మూత పెట్టేశాను. ఒక 5 విజిల్స్ రానిద్దాం మనం. వచ్చిన తర్వాత చూద్దామండి. చూడండి, పప్పు గోంగూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇది మనం పప్పు గోంగూర ఎంపుకుందామండి. ఇప్పుడు అయితే ఉప్పు వేసుకుందాం, రుచికి తగినంత ఉప్పు.
ఈ పప్పు ఎనిపిన తర్వాత చూసి వేసుకుందామండి. మళ్ళీని ఒకేసారి వేసుకుంటే మరి ఎక్కువైనప్పుడు కష్టమే కదా, ఉప్పు అయిపోతే. పప్పు గుత్తెట్టి ఎనుపుకుందాం మనం బాగానే మెత్తగా. ఎనుపుకున్న తర్వాత చూద్దామండి. చూడండి, ఇలా మెత్తగా ఎనిపేసుకున్నాను. ఇలా ఎనుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు పెట్టకుండా చాలా టేస్టీగా ఉందండి పప్పు. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాం. చూడండి, తాలింపు వేసుకోవడానికి గిన్నె పెట్టాను. ఇందులో నూనె వేసుకుందాం. పప్పు గోంగూర కదండి, కొద్దిగా నూనె ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, నూనె కొద్దిగా ఎక్కువ వేసుకొని. నూనె అయితే కొద్దిగా వేడెక్కాలండి. నూనె అయితే వేడెక్కిందండి. ముందైతే ఆవాలు వేసుకుందాం. జీలకర్ర అండి ఒక స్పూను. ఇవి అయితే కొద్దిగా వేగాలండి. కొద్దిగా వేడెక్కాయి కదండి, వేగాయి కదా. ఎండుమిరపకాయలండి ఒక 6 మజ్జిగ తుంచి వేసుకున్నాను. కొద్దిగా వేగాలి బాగాని. ఎండుమిరపకాయలు అయితే బాగా వేగితే బాగుంటుందండి. ఎండుమిరపకాయలు వేగాయండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకుందాం ఇందులోకి. కరివేపాకు అండి గుప్పుడు. చూడండి, వేసుకున్నాను. కొద్దిగా వేగాలి. తాలింపు అయితే ఇలా వేపుకోవాలండి. చూసారా, ఇలా వేగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో ఇంగువ వేసుకుందామండి ఒక చెంచా. చూసారా, ఇంగువ కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుందండి, డైజెషన్ అది బాగుంటుంది ఇందులోకి. తాలింపు చూడండి, ఇంతేనండి పప్పు గోంగూర చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా పప్పు గోంగూర తాలింపు పెట్టేసాను. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే.